కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకంలోనిది. అయితే రామాంజనేయ యుద్ధం అంటానే మనకు తెలిసినంత వరకు రాముడు ఆంజనేయులు స్టేజ్ పైకి వచ్చి ఏదో ఒక విషయంలో గొడవ పడుతూ ఉంటారు, అంతవరకే మనకు తెలుసు. కానీ వారి గొడవకు కారణమైన వారు ఎవరు, అసలు అది కారణం ఏమిటి అన్నది ఇప్పుడు నేను తెలియజేయాలనుకుంటున్నాను. యయాతిరాజు ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆశ్రమంలో వశిష్ఠుడు విశ్వామిత్రుడు ఉండడం జరుగుతుంది. ఆ యయాతిరాజు ముందుగా వశిష్ఠునికి నమస్కరించి తరువాత విశ్వామిత్రునికి నమస్కరించడం జరుగుతుంది. అప్పుడు విశ్వామిత్రుడు నాకు ఫస్ట్ వశిష్ఠునికి ముక్కి తర్వాత నాకు మొక్కుతున్నావు, నన్ను నువ్వు కించపరిచినావు అని కోపానికి గురై శపించబోతూ ఉంటాడు యయాతి రాజుని. అప్పుడు నారదుడు వచ్చి అక్కడ అడ్డుపడి, నీ తపశ్శక్తి అంతా ఇలాంటి వారిని శపించడానికే నీవు వృధా చేసుకుంటావా అని యయాతి రాజును అక్కడి నుంచి పంపించేసి, విశ్వామిత్రునికి నువ్వు అతన్ని శిక్షించాలనుకుంటే అతన్ని శిక్షించగలిగిన బాధ్యత చక్రవర్తిది కదా, ఆ చక్రవర్తి నీ శిష్యుడే కదా, శ్రీరాముడు నీ శిష్యుడే కదా, శ్రీరామునికి అప్పజెప్పు అతన్ని శిక్షించే భారము అని చెప్ప ఉపాయం ఇవ్వడం జరుగుతుంది. విశ్వామిత్రుడు పోయి రాముణ్ణి ఇలా నా పట్ల ఒకడు అపరాధం చేశాడు, నువ్వు వధించల్లవాణ్ణి అని చెప్తాడు. అప్పుడు రాముడు కూడా జరిగిన విషయం అంతా తెలుసుకొని బాధపడడం జరుగుతుంది. ఇంత చిన్న కారణానికి క్షమించవచ్చు కదా అని గురువులకు ఉపదే చెప్పడం జరుగుతుంది. అయినా విశ్వామిత్రుడు వినాడు. ఇక గురువాజ్ఞ మీరడం మీరే మీరకూడదు కాబట్టి గురువాజ్ఞ పాటించడానికి రాముడు యయాతిని సంహరిస్తానని చెప్పింటాడు. ఇదే విషయం మళ్ళీ ఇక్కడ యయాతి రాజుకు తెలిసి బాధపడుతూ ఉంటాడు. శ్రీరాముడే నన్ను చంపాలనుకున్నాడా, చంపుతానన్నాడా, ఇక నాకెవరు దిక్కని బాధపడుతుంటే మళ్ళా నారదుడు ఇక్కడికి వచ్చి యయాతికి మళ్ళీ ఒక ఉపాయం ఇవ్వడం జరుగుతుంది ఆ యయాతి రాజుకి. అది ఏమిటంటే, నిన్ను కాపాడేవాడు ఆంజనేయులు ఒక్కడే, ఆంజనేయుడిని శరణమడుగు, ఆంజనేయుడు శరణం ఇచ్చిన తర్వాత విషయం చెప్పు, అప్పుడు యయ ఆంజనేయుడే నిన్ను కాపాడుతాడు అని అక్కడ నారదుడు యయాతి రాజుకు వచ్చి ఒక ఉపాయం ఇవ్వడం జరుగుతుంది. ఆ ఉపాయం ఇచ్చిన సందర్భంలో ఆయన మాట కాదనలేక చివరి ప్రయత్నంగా ఇక యయాతి రాజు ఆంజనేయుని శరణ అడగడానికి వెళ్ళే ముందు తన భార్యతో చెప్పే పద్యం ఇది.
శరణమునొసంగి మారుతి సాకునేని దేవి శరణమునొసంగి మారుతి సాకునేని మరల ఏ నాటికైనా నిన్నరయువాడా రామచంద్రుని బాణాన ప్రాణములను వీడుచో కడచూపులివే కడచూపులివే లతాంగి. ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, శరణము నొసంగి మారుతి సాకునేని, ఆంజనేయుడు కాపాడతానని మాట ఇచ్చి కాపాడితే, అంటే యుద్ధం కాపాడుతానని మాట ఇచ్చిన తర్వాత యుద్ధం జరుగుతుంది కదా, అట్లా ఆ విధంగా శరణము నొసంగి మారుతి సాకునేని, కాపాడుతానని మాట ఇచ్చిన తర్వాత ఆంజనేయుడు నన్ను బ్రతికించనేని, మరల ఏనాటికైనా నిన్నరయువాడ, అంటే మళ్ళా ఏదో ఒక రోజు నీ దగ్గరకు వస్తానని, లేదా నిన్ను చూడగలుగుతాను, మళ్ళా నీ దగ్గరకు వస్తాను అని. రామచంద్రుని బాణాన ప్రాణములను వీడుచో, అంటే ఇంకా రాముని బాణానికే ఈ ప్రాణాలు పోయేనా. కడచూపులివే లతాంగి, లతాంగి అంటే తన భార్యని సంబోధించే పదము. ఇక ఇవే మనకి కడచూపులు, ఇప్పుడు మాట్లాడుకున్న మాటలే మనకి ఇప్పుడు చూసుకున్నదే మనం చివరిగా అని మొత్తం ఈ పద్యం యొక్క భావం. సూక్ష్మంగా ఒకసారి అంటే, శరణమునొసంగి మారుతి సాకునేని, ఆంజనేయుడు అభయమిచ్చి నన్ను కాపాడనేని, యుద్ధంలో చావకుండా కాపాడనేని, మరలా నిన్ను ఏదో ఒక రోజు ప్రాణాలతో బ్రతికుంటే ఏదో ఒక రోజు వచ్చి మళ్ళా మనం కలిసి జీవించగలుగుతాము, మళ్ళీ నిన్ను నేను చూడగలుగుతాను, లేదా రాముని బాణాన్ని చే బాణం చేత నా ప్రాణములు పోయేనా, ఇప్పుడు మనం ఇవే మనకి కడసారి చూపులు అని యయాతి రాజు తన భార్య అయిన శాంతిమతి దేవికి వివరించే పద్యం ఇది.
ఇది ఈ పద్యం యొక్క భావం. ఇందులో ఏమైనా తప్పుగా వర్ణించింటే వివరించింటే పెద్దలు తెలిసిన వారు క్షమించవలసిందిగా ప్రార్థన. ఇక అలా వెళ్ళిన యయాతి రాజు ఆంజనేయుని దగ్గర శరణం కోరడం జరుగుతుంది. ఆంజనేయుడు అభయం ఇవ్వడం జరుగుతుంది. అభయం ఇచ్చిన తర్వాత చంపుతానన్నది శ్రీరామచంద్రుడే అని తెలియడం జరుగుతుంది. అయితే ఆంజనేయుడు ఎంతో దుఃఖించడం జరుగుతుంది, శ్రీరామునితో యుద్ధమా, నా దేవునితో యుద్ధమా అని. కానీ శ్రీరాముని భక్తులు ఇచ్చిన మాట తప్పితే అది శ్రీరామునికే కలంకము, శ్రీరామ భక్తులందరికీ కలంకము. కాబట్టి శ్రీరామ భక్తునిగా నా ధర్మం నేను పాటిస్తాను అని యయాతిని రాజుని రక్షించడానికి నిర్ణయించుకొని నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయించుకున్న తర్వాత జరిగే విషయమే మనము ఇప్పుడు చూస్తున్నటువంటి డ్రామాలలో శ్రీ రామాంజనేయ యుద్ధం, రాముడు ఆంజనేయులు యయాతి కారణంగా గొడవ పడడం. ఆ నాటకంలో కూడా ఆంజనేయుడు ఎక్కడ ఒక వీరత్వం కాకుండా వినయంగా భక్తితో రాముణ్ణి వే ప్రాధేయపడడమే ఉంటుంది కూడా ఉంటుంది. కానీ ఎక్కడ రామునిపై ఒక అహంభావంతో గొప్పవాడిని అన్న యుద్ధం చేసిన విధంగా ఎక్కడ ఉండదు. ఇది నేను పరిశీలించినంతవరకు నేను మాట్లాడిన మాటల్లో కూడా లేదా వివరించిన భావంలో ఎక్కడైనా తప్పుంటే పెద్దలు క్షమించవలసిందిగా ప్రార్థన.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.